హలో ఫ్రెండ్స్, నేను ఇవాళ Uganda lo Nail art అండి ఎలా వేస్తారో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. అది కూడా మనకి నచ్చిన డిజైన్ ఫ్రెండ్స్, ఏ విధంగా వేస్తున్నారో చూడండి. ఫస్ట్గా నెయిల్స్ అన్నిటినీ క్లీన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. క్లీన్ చేశాక వాటిని కట్ చేసి నెయిల్స్ని కట్ చేసి షేప్ చేస్తున్నాడు అనమాట. అయిపోయాక కలర్లెస్ అన్నది యూస్ చేస్తారు ఫ్రెండ్స్. ఈ కలర్లెస్ అనేది వేయటం వల్ల ఏంటంటే మనకి నెయిల్ పాలిష్ అనేది ఎక్కువ డేస్ ఉంటుంది అనమాట. అందుకనే వీళ్ళు ఇక్కడ కలర్లెస్ అనేది యూస్ చేస్తారు. ఫస్ట్ ఆ కలర్లెస్ వేసాక తర్వాత నెయిల్ పాలిష్ అనేది వేస్తున్నారు ఫ్రెండ్స్. నెయిల్ పాలిష్ అంతా కంప్లీట్ అయ్యాక అది కొంచెం డ్రై అయ్యాక నెయిల్ ఆర్ట్ అనేది స్టార్ట్ చేశాడు అనమాట. అది కూడా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, మనం ఫోన్లో ఏ డిజైన్ చూపించినా కానీ వీళ్ళు ఇక్కడ వేస్తారు ఫ్రెండ్స్. వావ్, చూసారా ఎంత బాగా వేశాడో. వీళ్ళకి మనం ఇచ్చే కరెన్సీ కూడా చాలా తక్కువ అండి. ఇండియన్ రూపీస్ ప్రకారం 300 అన్నమాట. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.